ఈ రోజు నేను ఇక్కడ గిరి కమిషనరేట్ కొత్తగా రీఆర్గనైజ్ అయిన కమిషనరేట్ చార్జ్ తీసుకున్నాను ఇది ఇప్పుడు రీఆర్గనైజేషన్ తర్వాత చాలా అర్బనైజ్డ్ కమిషనరేట్ ఉంది రూరల్ ఏరియాస్ చాలా తగ్గిపోయినాయి మనకి హైదరాబాద్ సిటీ నుంచి కూడా చాలా ఏరియాస్ ఈ కమిషనరెట్ లో వచ్చింది సో ఈ ఇక్కడ ఇప్పుడు ఈ క్రియేట్ అయిన కమిషన్ లో వాట్ ఆర్ ద ఇంపార్టెంట్ ఏరియాస్ ఆఫ్ వర్క్ ఫస్ట్ ఐడెంటిఫై చేస్తాం ఏమేమి కన్సర్న్స్ ఉన్నాయి పబ్లిక్ ది అది చేసి మన ఫీల్డ్ ఆఫీసర్స్ మన ఇక్కడ కమిషనర్ లో ఉన్న డిఫరెంట్ వింగ్స్ అందరితో డిస్కస్ చేసి ప్లాన్ అవుట్ వాట్ ఏం చేయాలి సో దట్ ఇక్కడ ఉన్న ప్రతి సిటిజన్ కి సేఫ్టీ సెక్యూరిటీ పోలీస్ లో కాన్ఫిడెన్స్ ఉండవచ్చు మనకి పోలీస్ విజిబుల్ గా ఉండాలి పబ్లిక్ వస్తే పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి కంప్లైంట్ నమోదయ్య అవ్వాలి ఇన్వెస్టిగేషన్ సరిగా అవ్వాలి మనకి ట్రాఫిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ప్రతి ఏరియాలో సిటీలో బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి వెహికల్స్ కూడా పెరిగినాయి సో ఎలాగా ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎంత మంచిగా యూటిలైజ్ చేసి ఎంత బెస్ట్ సర్వీసెస్ పోలీస్ సర్వీసెస్ ఇవ్వచ్చు అది వీళ్ళు ప్లాన్ ఓకే సార్ న్యూ ఇయర్ వేడుకలకు ఎలాంటి అంక్షన్ न्यू uh, uh, इयर की ई थिंक इपर प्ला अ डिस्कशन न्यू इयर की ईवेट जगह ईवेट अंदर पर्मीशन तीस टाइमिंग अडिया चेयल सेफ्टी सूरी कावास प्रिकाशन कैमरास एडिक्वेट लाइटिंग से सक्यूरी स्टाफ पारकिंग ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి స్పెషల్లీ ఇప్పుడు ఈవెంట్స్ కి మహిళలు పిల్లలు అందరూ వస్తున్నారు అండ్ సో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ చేయాలి సో అది కాకుండా నైట్ లో రోడ్ లో మూవ్మెంట్ పబ్లిక్ తిరగడం అవన్నీ మీద కూడా మేము అడిక్ అరేంజ్మెంట్స్ చేస్తాం సైబరాబాద్ కి రాసుకుంటే ఇప్పుడు మల్కరిగిరి కనెక్షన్ ఏమన్నా డిఫెంట్ గా ఉంటుందని బావిస్తున్నారు ప్రతి ఏరియాకి ఏదో కొత్త ఎలిమెంట్స్ ఉంటాయి సైబరాబాద్ లో మీకు